ఆనంది తన రూమ్లో కూర్చొని ఉంటుంది. ఇంతలో ఆదిత్య అక్కడికి వచ్చి ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇప్పుడు హ్యాపీయే కదా అని చెప్పి అడుగుతాడు. దాంతో ఆనంది అయితే హ్యాపీ ఏంటండి, డబుల్ హ్యాపీగా ఉన్నాను, నాకు అందుకే కదా నాకు నిద్ర పట్టడం లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే అవునా, అలా అని నిద్రపోకుండా అలా రాత్రినంతకి కూర్చొని ఉంటావా ఏంటా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అవునండి, నిద్రపోకుండా ఈ రాత్రినంతటికీ కూడా ఇలా కూర్చొని ఉండిపోవాలని ఉంది, ఎందుకంటే ఈ ఆనందం మళ్ళీ రాదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే సరే నా ఈ రాత్రికి నిద్రపోకుండా మనం ఎంజాయ్ చేద్దామని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది అయితే ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పి అంటుంది. అవును నేను చెప్పేది నిజమే, పద నిన్ను ఇప్పుడే బయటకు తీసుకువెళ్తానని చెప్పి ఆదిత్య ఆనందిని బయటకు తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ కారు ఆపుతాడు. ఆపగానే ఆనంది అయితే ఏంటండి ఎక్కడికి వచ్చాం మనం అని చెప్పి అడుగుతుంది. పద ఆనంది పద, అక్కడికి వెళ్ళి కూర్చో పద అని చెప్పి అంటాడు. ఇక ఆనంది అయితే అక్కడ కూర్చుంటుంది. ఆదిత్య కూడా పక్కనే కూర్చొని ఉంటాడు. ఇప్పుడు చెప్పండి ఏమైంది, ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారని చెప్పి అడుగుతుంది. ఇక ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆగు ఆనంది, నాకు ఎందుకో ఇక్కడ కంఫర్టబుల్గా లేదు, ఒక్కసారి నువ్వు బాగా కూర్చో అని చెప్పి అంటాడు. ఇక ఆనంది అయితే కూర్చుంటుంది. ఆనంది కూర్చోగానే ఆనంది ఒడిలో తలపెట్టుకొని ఆదిత్య అయితే పడుకుంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు నా ఒడిలో తలపెట్టుకుని పడుకున్నారా అని చెప్పి తనైతే షాక్ అయ్యి ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఆనంది ఒడిలో తలపెట్టుకొని చాలా హాయిగా తనైతే కబుర్లు చెబుతూ ఉంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారేనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అలా కబుర్లు చెప్తూ ఉంటే ఆదిత్య అయితే ఆనంది ఒడిలో తలపెట్టుకొని హాయిగా తనైతే కబుర్లను వింటూ ఉంటాడు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది ఒడిలో తలపెట్టడంతో తనకి ఒక అమ్మ ఫీలింగ్ వచ్చి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇద్దరు కూడా అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. If you like this video, please subscribe our channel.